అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది వెయ్యి నూతుల కోనలో వెలసిన నృసింహస్వామి. ఒకప్పుడు దండకారణ్యమైన ఈ క్షేత్రానికి శ్రీరామచంద్రులు సీతా అమ్మవారితో కొన్ని రోజులు ఇక్కడ ఉన్నట్లు పురాణాలు చెబుతున్నాయి. భారతదేశంలో పుణ్యక్షేత్రాలలో పెండ్లిమర్రి మండలం వెయ్యి నూతుల కోన లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రం. ఈ దేవస్థానాన్ని మహారాజులు, యోగులు, మహాత్ములు, మహామునులు దర్శించి తరించినట్లు పురాణాలు చెబుతున్నాయి. మహావిష్ణువు ఆయుధమైన చక్రంతో ఈ ప్రాంతానికి సంబంధముందని పురాణాలు చెబుతున్నాయి. అసుర సంహారానికి దోహదపడిన అద్భుత మహిమగల చక్రాన్ని ప్రతి ఒక్కరూ శిరస్సు వంచి స్నానం చేయించేది భారతదేశంలోని ఇదొక్క దైవక్షేత్రం. వెయ్యి నూతుల కోన పురాణ ప్రసిద్ధి పుణ్యమైన రీతంలో ఆవిష్కృతమైందొక్కటే. లోకకంటకుడైన రాక్షస చక్రవర్తి హిరణ్యకశిపుడిని అసాధారణమైన రీతిలో సంహరించి అహోబిల క్షేత్రం నుంచి మొట్టమొదటిగా విచ్చేసింది ఇక్కడికే. శ్రీ మహాలక్ష్మి రూపుడైన చెంచులక్ష్మితో విహరించింది ఈ మనోహర క్షేత్రంలోనే. అంతేకాదు, హిరణ్యకశిపుని వధ సందర్భంగా తాను ప్రదర్శించిన 32 ఛాయల్లో రెండింటిని శాశ్వతంగా నిలిపింది ఈ మహిమాన్విత క్షేత్రంలోనే. అందువల్ల ఇది మన రాష్ట్రంలోనే కాక యావత్ భారతంలోని నరసింహ క్షేత్రాల్లోనే అగ్రశ్రేణి క్షేత్రంగా అలరారుతోంది. అద్భుత క్షేత్ర సందర్శనం నిజంగానే పూర్వజన్మంలో చేసుకున్న సుకృతమని చెప్పవచ్చు. ఒకప్పుడు దండకారణ్యమైన ఈ క్షేత్రానికి శ్రీరామచంద్రులు సీతా అమ్మవారితో కలిసి కొన్ని రోజులు ఇక్కడ ఉన్నట్లు పురాణాలు చెబుతున్నాయి. రామచంద్రస్వామి సేద తీరుతున్న సమయంలో కాకాసురుడనే రాక్షసుడు సీతమ్మని తన ముక్కుతో పొడిచాడట. స్వామివారికి నిద్రాభంగం కలిగించకుండా సీతమ్మవారు నొప్పిని ఓర్చుకుని భరించారు. పొడిచిన చోట రక్తం ధారలుగా ప్రవహించి శ్రీరామచంద్రుల వారికి తగలడంతో ఆయనకు నిద్రాభంగమైంది. దీంతో స్వామి మేల్కొని ఆ కాకాసురుని వధించినట్లు పురాణాలు చెబుతున్నాయి. అప్పటి నుంచి ఈ క్షేత్రంలో ఒక్క కాకి కూడా కనిపించదు అని ప్రతీతి. ఇక ఇన్ని మహిమలు కలిగిన దేవాలయానికి భక్తులు లక్ష్మీ నరసింహస్వామి కొంగు బంగారం. శ్రీ స్వామివారిని దివ్య సుందర మనోహర విశ్వరూప సందర్శనం కోసం దేవతలైనా ఇష్టపడడం ఆశ్చర్యం. కోనేరు నీటిలో స్నానం చేసి ఆలయం లోపల స్వామిని దర్శిస్తే చేసిన పాపాలు తొలగుతాయని, అలాగే కోరిన కోర్కెలు ఫలిస్తాయనేది భక్తుల నమ్మకం.
ఈ కోనలో నేటికి మహాసిద్ధులు ప్రతినిత్యం ఏకాంత సమయంలో అదృశ్య రూపంలో స్నానం చేసి తపమాచరించి స్వామిని దర్శిస్తారని ఇక్కడ చెబుతుంటారు. ఇందుకు నిదర్శనంగా లక్ష్మీదేవి స్వామివారి పాదాల చెంత అర్చక ద్రవ్యాలు కనిపిస్తాయి. కాగా భక్తులకు దీర్ఘకాలిక రోగాలు, దుష్టగ్రహాలు, బాధలు తొలగి ఏకాగ్రత, ప్రశాంతం, పుణ్యప్రాప్తి కలుగుతుందని ప్రతీతి. ఈ దేవాలయానికి ఎక్కడా లేని మరో ప్రత్యేకత కూడా ఉంది. సాధారణంగా ఏ గుడిలోనైనా విగ్రహాలు ఉత్తరం లేదా తూర్పు ముఖం ఉంటాయి. కానీ మహాలక్ష్మి ఆలయంలో విగ్రహం మాత్రం పడమర ముఖంగా ఉంటుంది. దీని కారణంగా ఎక్కువ సంఖ్యలో మహాలక్ష్మి అమ్మవారిని మహిళలు దర్శించుకోవడం ఆనవాయితీగా వస్తోంది. ఇక వెయ్యి నూతుల కోన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి ఎన్నో ప్రత్యేకతలున్నాయి. ఇచ్చట వ్యాపించి ఉన్న సహ్యాద్రి కొండల మీదుగా 1000 నూతులు అంటే చిన్న చిన్న గుంతలు, వాటి నుండి సుమారు గువ్వల చెరువు కనుమ ఘాట్ రోడ్ నుంచి కొండలలో వ్యాపించి స్వామివారి కోనేరులో అంతర్లీనంగా కలియుచున్నందువలన ఈ క్షేత్రానికి వెయ్యి నూతుల కోన అని పిలువబడింది. ఈ ఆలయం ఎంతో అద్భుతంగా ఉండడమే కాక ఆలయ ప్రాంగణమంతా భక్తజనులకు ఆధ్యాత్మిక ప్రశాంతతను కలుగచేస్తుంది. ఎన్నో కోరికలను తీర్చడమే కాక సమస్యల నుంచి బయటపడేసే మహత్తర శక్తి కలవారైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి నిలయం ఈ ఆలయం. శ్రీ తాళ్లపాక అన్నమాచార్యులు స్వామివారి మీద 10 పాటలు రాశారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి అనుగ్రహం వలన భయంకర వ్యాధులు కూడా పటాపంచలవుతాయని, దారిద్ర్యం, దుఃఖాలు అంతరిస్తాయని, భార్యాభర్తల మధ్య అన్యోన్యత సమకూరుతుందని పురాణాలు చెబుతున్నాయి. 118 వైష్ణవ దివ్యక్షేత్రాలలో అగ్రశ్రేణికి చెందిన వెయ్యి నూతుల కోన అద్భుత క్షేత్ర సందర్శనం ఒక సుకృతం, అదృష్టం, వరం. మేము ఈ మధ్యనే ఈ ఆలయాన్ని సందర్శించామండి. చాలా చాలా బాగుంది. గోదాదేవి కళ్యాణం జరుగుతూ ఉండే ఆ టైంలో మేము చూసాము. మాకు చాలా మంచిగా అనిపించింది. మీరు కూడా ఈ వెయ్యి నూతుల కోనను ఒకసారి దర్శించుకుంటే బాగుంటుందని అనుకుంటున్నాను.